ఇప్పుడు నా దగ్గరికి చాలా మంది పేషెంట్స్ చెస్ట్ పెయిన్ అని చెప్పి వస్తూ ఉంటారండి, గుండెల్లో నొప్పి అని. సో వాళ్ళకి మనం ఏంటంటే రొటీన్ గా ECG, గుండె స్కానింగ్, పేషెంట్ కి షుగరు బీపీ ఉందని తెలిస్తే ట్రోపోనిన్ అని చెప్పి హార్ట్ అటాక్ సంబంధించిన రక్త పరీక్ష మామూలుగా అన్ని చోట్ల చేయిస్తూ ఉంటారండి. కొంతమందిలో ఏంటంటే మూడు నార్మల్ గా ఉంటాయి, కాకపోతే పేషెంట్ కి తీవ్రమైన గుండె నొప్పి వస్తూ ఉంటుంది. వాళ్ళకి షుగరు, బీపీ ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళలో కూడా మనము వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమని చెప్తా ఉంటామండి. కానీ వాళ్ళు ఏమడుగుతూ ఉంటారంటే, అదేం డాక్టర్ గారు మాకు ఈ మూడు పరీక్షలు నార్మల్ గా ఉన్నా కూడా మమ్మల్ని ఎందుకు అడ్మిట్ అవ్వమని అడుగుతున్నారు అని చెప్తారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అన్ని హార్ట్ అటాక్స్ లోనూ మనకి ఈ మూడు పరీక్షలు తేడా ఉండవండి. కొన్ని రకాల హార్ట్ అటాక్స్ దాన్నే మనము అన్స్టేబుల్ యాంజైనా అంటాం. కొంతమందిలో ఇట్లాంటి హార్ట్ అటాక్స్ కూడా వస్తాయండి. సో మనం వాళ్ళకి ఏం చేస్తామంటే యాంజియోగ్రామ్ చేస్తాం. యాంజియోగ్రామ్ లో వాళ్ళకి చాలా మందిలో మూడు రక్తనాళాల్లో జబ్బు ఉండొచ్చు. అందుకనే మనం ఏ ఛాతి నొప్పిని మనము ఈజీగా తీసుకోవడానికి లేదు. పేషెంట్ గనక తీవ్రమైన ఛాతి నొప్పి వచ్చి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నట్టయితే ఓపీలో చేసే E C G, echo and troponin I పరీక్ష నార్మల్ ఉన్నా కూడా at least one day observation కుంచి మళ్ళా రిపీటెడ్ ఈసీజీస్ తీసి అవసరమైతే యాంజియోగ్రామ్ కూడా చేస్తే మనకి ఇంకొద్దిగా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ECG, గుండె స్కానింగు, గుండెపోటుకు సంబంధించి రక్త పరీక్ష మూడు నార్మల్ గా ఉన్నా కూడా హార్ట్ అటాక్ రావచ్చు. దాన్నే అన్స్టేబుల్ యాంజైనా అంటారు.